అందరికీ నమస్కారం. నేను మీ Anupama. ఇక ఎనిమిది మంత్రాలు ఇవి ప్రాక్టికల్ గా మన నిజ జీవితంలో పాటించవలసినటువంటి శుద్ధి చేసే, వేటిని శుద్ధి చేసే, జీవితాన్ని శుద్ధి చేసేటటువంటి ఎనిమిది ఎనిమిది మంత్రాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఒకటి, మౌనము మనస్సును శుద్ధి చేస్తుంది. స్నానము దేహాన్ని శుద్ధి చేస్తుంది, దేహాన్ని శుద్ధి చేస్తుంది స్నానము. అలాగే ధ్యానము బుద్ధిని శుద్ధి చేస్తుంది. అలాగే ప్రార్థన ఆత్మను శుద్ధి చేస్తుంది. అలాగే దానము సంపాదనను శుద్ధి చేస్తూ ఉంటుంది. ఒక వంద రూపాయలు సంపాదిస్తే కనీసము ఐదో పదో దానం చేసేటటువంటి దాన గుణం ఉండాలి. ఉపవాసము ఆరోగ్యాన్ని శుద్ధి చేస్తూ ఉంటుంది. ప్రతి మాసము అంటే మాసం అంటే ఒక నెల, ప్రతి ముప్పై రోజులకు రెండు ఏకాదశులు వస్తాయి. ప్రతి పదిహేను రోజులకు ఒక ఏకాదశి. కృష్ణ కృష్ణపక్షంలో ఒక ఏకాదశి, శుక్లపక్షంలో ఏక ఒక ఏకాదశి, వెరసి రెండు ఏకాదశులు ఒక మాసానికి. ప్రతి ఏకాదశికి ఫాస్టింగ్ చేయండి, ఉపవాసం చేయండి. ఉపవాసం అంటే నిజమైన అర్థం ఏమిటో తెలుసా? ఏమి తినకపోవడం అని కాదు. పాలు పళ్ళు శరీరం పడిపోకుండా మితంగా తింటూ, అంటే సరిపడా తింటూ భగవంతుని ధ్యానానికి సహకరించేటట్టుగా శరీరాన్ని నిలబెట్టి, ఉప అంటే సమీపంగా, వాసం అంటే ఉండటం, భగవంతునికి దగ్గరగా ఉండటమే నిజమైన ఉపవాసం. కానీ ఏమి తినకపోవడం అని అర్థం కాదు. ఉపవాసము మితంగా తినడం వల్ల ఏకాదశి ద్వాదశి తిథుల్లో అలా ఉపవాసాన్ని పాటిస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉంటారో, ఏకాదశి మరి వ్రతాన్ని ఎవరైతే చేస్తారో ద్వా ద్వాదశి గడియలు మించిపోకుండా ఆహారం తినాలి. లేకపోతే ఆ వ్రతం అంతా కూడా నిష్ఫలమయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఉపవాసము ఆరోగ్యాన్ని శుద్ధి చేస్తూ ఉంటుంది. ప్రతి ఏకాదశికి ఉపవాసం ఉండేటటువంటి అవకాశం ఉంది, ప్రయత్నించి చూడండి. ఇది ఆరోగ్యానికి అలాగే మెదడు చురుగ్గా పనిచేయటానికి రెండు విధాలుగా ప్రతి పదిహేను రోజులకు ఇలా ఉపవాసం చేస్తూ ఉంటే, అంటే ఏమి తినకుండా కాదు, మితంగా పాలు పళ్ళు ఇలా తింటూ ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఉపవాస దీక్ష చేపడితే మన శరీరానికి ఆరోగ్యానికి మెదడు కూడా చురుగ్గా పనిచేస్తూ ఉంటుంది. కాస్త మనకు మన శరీరానికి కూడా రెస్ట్ దొరికినట్టు అవుతుంది, విశ్రాంతి దొరికినట్టు అవుతుంది. ఆరు రోజులు పనిచేసి ఏడవ రోజు ఎందుకని అందరూ కూడా సెలవు తీసుకుంటూ ఉంటారు? శరీరానికి కూడా రీస్టోర్ చేసుకో, శరీరానికి కూడా కాస్తంత వ్యాయామము, అలాగే మంచి ఆహారము, దాంతో పాటు కాస్త విశ్రాంతి కూడా చాలా అవసరమే. ఒక్క రోజైనా మరి శరీరానికి విశ్రాంతికి కేటాయించండి. క్షమాపణ కూడా ఉండాలి. సంబంధాలు తెగిపోయేంతలాగా కోపం ఉండకూడదు. సంబంధాలను శుద్ధి చేయాలంటే, అన్ని బంధాలను నిలబెట్టాలంటే, శుద్ధి చేయాలంటే క్షమాపణ ఉండి తీరాల్సిందే. క్షమించేటటువంటి గుణం ఉండాలి. పిల్లలు ఏ తప్పు చేసినా, మన పట్ల ఎవరు ఏ తప్పు చేసినా తిరిగి మనల్ని క్షమాపణ కోరినప్పుడు తప్పకుండా క్షమించేటటువంటి గుణాన్ని కూడా అలవర్చుకోవాలి. ఇవండి ఎనిమిది మంత్రపుష్పాల్లాగా ఎనిమిది మరి ఇవన్నీ కూడా మంత్రాలు అన్నమాట. నిజమైనటువంటి మంత్రాలు ఇవన్నమాట. వీటిని శుద్ధి చేసుకోవాలి అంటే వీటిని మనం రోజు ఆచరించగలిగేటటువంటి ఒక ప్రక్రియను, ఒక నియమాన్ని ఎవరో మనకి చెప్పనవసరం లేదు. మనకు మనమే క్రమశిక్షణను అలవర్చుకోవాలి. క్రమశిక్షణ అంటే బెస్ట్ వే ఆఫ్ లివింగ్, ఇవన్నీ కూడా మనకు మనమే తెలుసుకుంటే చాలా బాగుంటుంది. ఎనిమిది పుష్పాలు కూడా ఉంటాయి. అంటే ఈ రోజు పువ్వులు లేవే ఎలా పూజ చేయాలని అనుకోకండి. అహింస ప్రథమ పుష్పము, హింస లేకుండా, క్షమా పుష్పము, దయా పుష్పము, ఆ అలాగే ఇలా ఎనిమిది రకాలైనటువంటి సుగుణాలు ఉంటాయి. ఇవి పుష్పాలతో పూజ చేసిన దానితో సమానం అవుతుంది. అహింస, క్షమాపణ, హింస లేకుండట, దయా పుష్పము, పక్కవారి మీద దయ చూపించడము, పోనీలే అని సరిపెట్టుకోవడం, ఇవన్నీ కూడా పుష్పాలు కాక మరేమిటి? ఇవన్నీ కూడా అంటే మనస ప్రథమ పుష్పం అంటే మనసు ఎంత పవిత్రంగా ఉంటే అవి అవి కూడా పుష్పంతోటే సమానం అవుతుంది.